నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
రైతులు పండించిన ధాన్యం పూర్తి స్థాయిలో కొనుగోలు చేసేందుకు పకడ్బందీగా ఏర్పాట్లు చేశామన్నారు జిల్లా అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన స్థానిక అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్యాంప్రసాద్ లాల్ మాట్లాడుతూ, రైతులు పండించిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులు తమ ధాన్యాన్ని తీసుకువచ్చి సరైన మద్దతు ధర పొందాలని అన్నారు. జిల్లాలో వరి కోతల ఆధారంగా మరో 7 రోజుల్లో పూర్తిగా 305 ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి శ్రీమాల, సివిల్ సప్లై కార్పొరేషన్ జిల్లా మేనేజర్ శ్రీకాంత్, CEO Santosh తదితరులు ఉన్నారు.
రైతులకు కావాల్సిన మౌలిక వసతులు అన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మంచినీటి వసతి, అట్లాగే కాసేపు కూర్చోవడానికి నీడ వసతి అన్ని రకాల ఏర్పాటు చేస్తా ఉన్నాం. మా కోరికల ఒకటి ఏంటంటే, రైతులు కూడా నాణ్యమైన ధాన్యం తీసుకొచ్చిన తర్వాత ఎలాంటి తరుగు కోత లేకుండా ఈ ధాన్యం కొనుగోలు సాఫీగా జరగాలని చెప్పి ఆశిస్తా ఉన్నాం. తప్పనిసరిగా జిల్లా యంత్రాంగం అంతా కూడా రైతుల వెంట ఉంది. సో ఎలాంటి ధాన్యం తీసుకొచ్చిన తర్వాత దాన్ని శుభ్రపరిచి మనం FAQ నాణ్యత ప్రమాణాలకు లోబడి మన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.